మామూలుగా యానివర్సరీస్ ఇట్లాంటప్పుడు మనం చాలా సరదాగా ఉంటాం, సరదాగా ఎంజాయ్ చేస్తాం, సరదాగా గడుపుతాం ఈ 1 day or 2 days or 3 days. After that what will be the future of ours? Brahmanandam ఒకప్పుడు ఒక కాలేజీలో లెక్చరర్. కాలేజీలో లెక్చరర్ అవటానికి నేను పడిన నా కేవలం టు కేమ్ here, ఇక్కడికి రావడానికి నేను కారణం ఏంటంటే, చాలామంది చదువుకోవడానికి కానీ ఫైనాన్షియల్గా, క్యాష్ పరంగా, ఆర్థిక పరంగా అనేక రకాలుగా ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు చాలామంది. వాళ్ళకి ఒక మాటలో చెప్పాలంటే ధైర్యం చెప్పడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే చదువుకోవాలి అనే గోల్, అనే గమ్యం మనకు ఉన్నప్పుడు you should love the goal as well as you should love the path also. గమ్యాన్ని ఒక్కదాన్నే కాకుండా మార్గాన్ని కూడా మనం ప్రేమించాలి. మార్గ మధ్యలో అనేక రకాలైన ఇబ్బందులు, డిస్టర్బెన్సెస్ అన్నీ వస్తాయి. ఒకప్పుడు my family, I belong to a very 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 poor family, very poor family. My father was blessed with 6 kids and 2 daughters. ఆయన అప్పుడు చదివించాలంటే ఆ రోజుల్లో చాలా కష్టపడేవాళ్ళు. ఎందుకంటే you have to pay the fee, చదువుకోవడానికి కావాల్సినవన్నీ చేయడానికి ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడు ఎంత కష్టపడాలో తెలుసు. అయినా నేను నా decision is I want to complete my post graduation at any cost, ఎలాగైనా కానీ నేను కష్టపడి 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 చదువుకొని ఎన్నో అడ్డంకులు వచ్చినా సరే, ఎంతమంది చిన్న చిన్న అవహేళనలు తప్పవు. డబ్బు లేదు అంటే డబ్బు లేని వాడిని చూడండి, అసలు ఆ పదంలోనే ఎంత తేడా ఉంటుందంటే, డబ్బు లేని వాడిని బీదవాడు అంటారు, డబ్బున్న వాడిని ధనవంతుడు అంటారు. ఆ వర్డింగ్లోనే తేడా ఉంటుంది, సౌండింగ్లో తేడా ఉంటుంది. అటువంటి స్థితి నుంచి మనకు ఆదర్శం ఎవరవ్వాలి అంటే ఒక లాల్ బహదూర్ శాస్త్రి, అంబేద్కర్, ఇవాళ మనకున్నటువంటి వాళ్ళల్లో ఆయన ఎవరు, మన అబ్దుల్ కలాం, వీళ్ళందరూ కష్టపడి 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 చదువుకుని పైకి వచ్చిన వాళ్ళు. అక్కడ రైల్వే స్టేషన్లో ఛాయలు అమ్ముకుని పైకి వచ్చిన ఇవాళ మోడీ, ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారంటే వాళ్ళు ఎక్కడో కాంప్రమైజ్ అయి ఉన్నట్టయితే ఈ స్థితికి వచ్చేవాళ్ళు కాదు. There all ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు పొలిటీషియన్స్ కావచ్చు. అలా కాకుండా కష్టపడి ఎన్నో వాటిని అధిగమించి వచ్చినటువంటి ఫిలాసఫర్స్ ఉన్నారు మన కంట్రీలో, మన దేశంలో. అది ఒక రామకృష్ణ పరమహంస కావచ్చు, ఒక వివేకానంద కావచ్చు, లేకపోతే ఒక జిడ్డు కృష్ణమూర్తి కావచ్చు. ఇలాంటి వాళ్ళందరూ they are all great philosophers. They squeeze the life and draw the gist, అంటే has given to the entire human community. అటువంటి వాళ్ళు పుట్టినటువంటి నడయాడినటువంటి వాళ్ళు అంటే they belong to poor means economically poor, but they are not intelligently poor కాదు. అందువల్ల ఇక్కడున్న వాళ్ళల్లో ఇప్పుడు నేను అలా చదువుకుని ఎంఏ కంప్లీట్ చేసి, లెక్చరర్ కంప్లీట్ చేసి, లెక్చరర్గా కొన్నాళ్ళు చేసిన తర్వాత నా పరిస్థితి ఎలాగా కేవలం చదువు చదువు అనే కాకుండా నాకు భగవంతుడు ఇచ్చినటువంటి ఆర్ట్, కళ అనేది ఒకటి ఉంది కాబట్టి I want to improve that. దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలంటే నాకు ఆ గుర్తింపు రావాలంటే నేనేం చేయాలి, ఏం చేయాలని నేనే మార్గాన్ని అన్వేషిస్తున్నప్పుడు God has show me the way. God will give you always chance, he won't give you choice. మనకి ఏం చేయాలో చెప్తాడంతే తప్ప ఈ ఐదారు మీ ముందు పెట్టి ఏది కావాలో అది కోరుకోండి అని చెప్పడు. ఇచ్చిన దాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. అలాగే నాకు సినిమాలో నటించేటువంటి అవకాశం వచ్చింది. సినిమాలో నేను నటించి ఇవాళ ఈ స్థితికి వచ్చి ఆ తర్వాత సినిమాలో నటించడం ద్వారా డబ్బు సంపాదించి దాని తర్వాత, ఎందుకంటే పావర్టీ నుంచి ఒక అడుగు ముందుకెళ్ళాలంటే నెక్స్ట్ స్టెప్ ఏంటంటే డబ్బు. Should earn money. If you have money you will be respected. ఇంగ్లీష్లో ఒక ప్రవర్బ్ ఉంది, a rich man's joke is always funny అని. మనకి ఇష్టమున్నా లేకపోయినా మన ప్రొఫెసర్ గారు లేకపోతే మన బాసు ఉద్యోగం చేసేవాడి దగ్గర ఆడు కుళ్ళు జోకు ఒకటి వేసినా సరే మనం విపరీతంగా నవ్వేస్తాం. ఎందుకు నవ్వాలంటే అలా ఉంటే కానీ మన జీవన విధానం, మన బతుకు తెరువు ముందుకెళ్ళదు. కాబట్టి అటువంటి స్థితి నుంచి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేస్తూ వచ్చి ఇవాళ మీ ముందు నిలబడి ఇంతమంది స్టూడెంట్స్ని అడ్రస్ చేయగలిగినటువంటి కెపాసిటీ నాకు భగవంతుడు ఇచ్చాడు అంటే మీరు అందుకనే మనకి మనం ఎదుటి వాళ్ళని మనం గౌరవించగలిగితే, ఎదుటి వాళ్ళని మనం ఆనందించగలిగితే, ఎదుటి వాళ్ళని మనం ఆనందింప చేయగలిగితే మన జీవితం మనకు బాగుంటుంది అని. అందుకనే ఎదుటివాడు ఎలా ఉండాలి అని నువ్వు కోరుకుంటావో భగవంతుడు నిన్ను ముందు అలాగే ఉంచుతాడు.
అందుకని నువ్వు you think good. మనకి ఏదో నాకు తెలిసి ఈ మధ్యకాలంలో భక్తులు చాలామంది ఏదో భక్తి కార్యక్రమాలు, పూజలు ఇవన్నీ చేస్తే చాలా భక్తి వస్తుంది అనుకుంటాం. కానీ మన పూర్వీకులు చెప్పిందే అది. ఏంటంటే పొద్దునే సూర్య నమస్కారాలు చేయమంటాడు. సూర్యుడు లేచేటప్పుడు మనం లేము, ఆయన పడుకునే టైము మనం నిద్రపోతాం. So that is our timings ఇవాళ టుడే. కానీ if you have good health.